నమస్తే, welcome to nation today. నేను మీ కామారం వెంకటేష్. ఇవాల్టి న్యూస్ వాచ్కు స్వాగతం. న్యూస్ వాచ్లో భాగంగా ఈరోజు ఈనాడు దినపత్రికలోని ప్రధాన వార్తల్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఉన్నట్టుండి వస్తుంది, కన్నీరు కురుస్తోంది. కుండపోత వర్షాలతో హైదరాబాద్ అతలాకుతలం. రోడ్లపైకి వరదతో స్తంభిస్తున్న ట్రాఫిక్, నీట మునుగుతున్న పలు కాలనీలు. వారంలో నలుగురు మృత్యువాత. గురువారం సాయంత్రం నాలుగున్నర గంటలు ఉద్యోగులంతా కార్యాలయాల నుంచి ఇళ్లకు బయలుదేరే వేళ ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమైంది. గంటసేపు ఆగకుండా కుండపోత వర్షం కురిసింది. రోడ్లన్నీ కాలువల్లా మారాయి. వరద కారణంగా వాహనాలు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. మొత్తంగా రాత్రి తొమ్మిదిన్నర గంటల వరకు పలు ప్రాంతాల్లో రోడ్లపై ట్రాఫిక్ స్తంభించింది. ఇటీవల మహానగరంలో ఆకస్మికంగా మేఘాలు గర్జిస్తున్నాయి. కుండపోత వానలు ఎక్కువయ్యాయి. రహదారులు కాలువలుగా, కాలనీలు తటాకాలుగా మారుతున్నాయి. లోతట్టుల్లో ఉన్న ఇళ్లలోకి నీరు చేరి ప్రజలు అల్లాడుతున్నారు. గత ఆదివారం ముగ్గురు వ్యక్తులు నాలాల్లో కొట్టుకుపోయారు. ఎవరైనా గల్లంతైతే ఇరవై నాలుగు గంటల తర్వాత మృతి చెందినట్లుగా అధికారికంగా ధృవీకరిస్తున్నారు. బుధవారం రాత్రి వరదలో చిక్కుకొని బల్కంపేట ప్రాంతంలో యువకుడు మృత్యువాత పడ్డాడు. ఇది పరిస్థితి. మన హైదరాబాద్ మహానగరంలో చినుకు పడితే చాలు మొత్తం ఎక్కడివక్కడ, అంటే నీరు వెళ్ళడానికి ఎలాంటి దారి లేక ఎక్కడివక్కడ రోడ్లపై నుంచి వరదలుగా మారిపోయి ఆ కాలనీలో లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలన్నీ కూడా ఇళ్లతో, అంటే ఇళ్లల్లోకి వెళ్ళి ఇల్లు కనీసం మొత్తం అసలు ఎలాంటి ఇది లేకుండా కానీ మొత్తం వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ధాన్యాలు కానీ వాళ్ళ వస్తువులు కానీ నిజంగా చూస్తున్నాం, మళ్ళీ కొట్టుకొని వెళ్ళిపోతున్నాయి. కొన్ని సందర్భాల్లో మనం కాలనీలో వెహికల్స్ కూడా ఇట్లా కార్లు వెహికల్స్ కూడా కొట్టుకొని పోతున్నాయి. అటువంటి పరిస్థితి హైదరాబాద్లో దాపురించింది. అయితే దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే కరెక్ట్ అంటే కాలువల నిర్వహణ, అక్కడ మ్యాన్హోల్స్ కానీ అటు నీరు వెళ్ళడానికి దారి లేనటువంటి పరిస్థితి ఈరోజు హైదరాబాద్లో నెలకొన్నది. ఈ కారణంగా నిజంగా ట్రాఫిక్ ఒకవేళ మనం కనుక హైదరాబాద్కి వెళ్తే వర్షం పడుతుంది అంటే, వర్షం స్టార్ట్ అయిందంటే ఇంకా ట్రాఫిక్లో ఇరుక్కున్నట్లే. ఇది పరిస్థితి. మొన్న ఒకరోజు నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా ఇలాగే జరిగింది. వచ్చేది బస్సులో వస్తుంటే ట్రాఫిక్లో దాదాపు రెండున్నర గంటలు హైదరాబాదు ఎక్కడ మన నయాపూల్ నుంచి మన ఎక్కడ హైదరాబాదు దాటే వరకు రెండున్నర గంటలు పట్టిందంటే అర్థం చేసుకోండి. కాబట్టి హైదరాబాద్ పరిస్థితి అలా ఉంది. కానీ ఇక.